అమ్మవారి యొక్క మూడు వందల పదిహేనవ నామం రతిరూపాయై నమః. రతి అంటే ఆసక్తి, రూప అంటే రూపమైనది, ఆనందాసక్తికి రూపమైనది అని నామానికి అర్థం. అందరిలోనూ ఉండే ఆసక్తిని వాంగ్మయంలో రతి అనే పదంతోనూ, పురాణాల్లో రతీదేవిని ఒక పాత్ర అంటే క్యారెక్టర్తోనూ సంకేతిస్తారు. ఆసక్తి ఉన్న వారికి ఆసక్తి తీరుతున్నప్పుడు ఆనందం కలుగుతుంది, అంతేనా? ఆసక్తి ఉన్న వాళ్ళకి ఆ ఆసక్తి తీరుతూ ఉన్నప్పుడు, అంటే ఆ అనుకున్నటువంటి ఐదు ఆసక్తి కలిగిన దాన్ని తీర్చుకుంటున్నప్పుడు, తీరినప్పుడు ఆనందం కలుగుతుంది. ఈ ఆనందానుభవాన్ని పురాణాల్లో మన్మధుడితో సంకేతిస్తారు. అందుకే ఈ ఆసక్తి అనే రతీదేవికి మాత్రమే ఆనందానుభవం అనే మన్మధుడు గోచరమవుతాడు, అంటే కనిపిస్తాడు. మిగిలిన వారికి గోచరం కాడు. అదే పురాణ కథ ఆ విధంగా చెప్పడంలో ఐచిత్యం కూడా అదే అన్నమాట. మొత్తం ప్రపంచంలోని ఆనందానికి సంబంధించిన ఆసక్తికి ఒక రూపాన్ని కనుక మనం ఊహిస్తే ఆ రూపం రతి రూపం అవుతుంది. మొత్తం ప్రపంచమంతా ఆనంద స్వరూపమే. Whole world is a form of enjoyment అనే స్థాయికి ఎదిగిన సాధకుడికి స్ఫురించే అమ్మవారి బిరుదునామం రతిరూప అని చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క మూడు వందల పదహారవ నామం రతిప్రియాయై నమః. రతి అంటే ఆసక్తి యందు, ప్రియా అంటే ప్రీతి కలది, ఆసక్తి యందు ప్రీతి కలది, రతీదేవి యందు ప్రీతి కలది అని అర్థాలు ఈ నామానికి కూడా చెప్పుకోవచ్చు. ఆసక్తి అంటే కుతూహలం. కుతూహలం ఉంటేనే కదా దేన్నైనా మనం సాధించేది. ఆసక్తి లేకపోతే ఎదుగు బొదుగు ఉండదు, పొందేది కూడా ఏమీ ఉండదు. ఈ ఆసక్తి మంచి వాటి పరంగా ఉంటే మంచికి, చెడ్డవాటి పరంగా ఉంటే చెడ్డకు దారితీస్తుంది. దేని పరంగా ఉంటుందన్నది సంస్కారాన్ని బట్టి, పూర్వజన్మ వాసనలను బట్టి ఉంటుంది. కర్మను బట్టి ఆసక్తిని రేకెత్తించి జీవుల చేత జన్మకర్మలను చేయిస్తుంది అమ్మవారు. దీనికంతకు ఆసక్తి ప్రధానమవుతుంది కాబట్టి అమ్మవారికి ఈ ఆసక్తి ఒక విధంగా ప్రీతికరమే అవుతుంది. సృష్టి కార్యానికి కూడా మరి ఆసక్తి అవసరం కాబట్టి సృష్టి స్వరూపిణైన అమ్మవారికి ఆసక్తి మరి ప్రీతికరమే అవుతుందిగా. సంతోషం.